Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురవే నమః. శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, శుక్లపక్షం, బుధవారం, 14 ఫిబ్రవరి 2024, పంచమి మధ్యాహ్నం 12:10 వరకు, రేవతి ఉదయం 10:42 వరకు, వర్జం తెల్లవారుజామున 5:38 నుండి 7:09 వరకు, దుర్ముహూర్తం ఉదయం 12:07 నుండి 12:53 వరకు, రాహుకాలం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు, శుభ సమయం ఉదయం 9:30 నుండి 10:10 వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. సరస్వతీదేవి శ్లోకాన్ని చదవండి. సరస్వతీదేవి అమ్మవారికి కుంకుమార్చన జరిపించండి. పండ్లను అమ్మవారికి నివేదించి స్వీకరించండి. అరటినార ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చెయ్యండి. మేషరాశి. పనులలో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. వివాదాలకు దూరంగా ఉండండి. ప్రయాణాలలో తొందరపాటు వద్దు. మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. పోటీ పరీక్షల్లో చురుగ్గా పాల్గొంటారు. వృషభ రాశి. మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. జీవిత భాగస్వామి నుండి ధనవస్తు లాభాలు పొందుతారు. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. మిథున రాశి. కొత్త పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. ముఖ్యమైన వ్యవహారాలలో విజయం సాధిస్తారు. వివాహ, ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ప్రముఖుల నుండి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. నూతన విద్యా అవకాశాలు, సంతానం నుండి ధనవస్తు లాభాలు పొందుతారు. కర్కాటక రాశి. బంధువులతో ఏర్పడిన విభేదాలు పరిష్కార దిశకు చేరుకుంటాయి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు డబ్బు అందుతుంది. సేవా కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. క్రయ విక్రయాలలో తొందరపాటు వద్దు. సింహరాశి. వృత్తి వ్యాపారాలలో ప్రోత్సాహకరంగా ఉంటుంది. అనుకోని అతిథుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. జీవిత భాగస్వామి సలహాతో నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. సోదరుల నుండి ఆస్తి లాభం పొందుతారు. విలువైన వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు.
కన్యారాశి. ముఖ్యులను కలిసి కష్టసుఖాలు పంచుకుంటారు. భాగస్వామ్య వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. సన్నిహితుల నుండి కీలక సమాచారం అందుతుంది. నూతన మిత్రులను కలిసి కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. తులారాశి. చిన్ననాటి మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. దూర ప్రాంతాల నుండి వచ్చిన సమాచారం ఆనందం కలిగిస్తుంది. ప్రయాణాలలో నూతన మిత్రుల పరిచయాలు ఏర్పడతాయి. వృశ్చిక రాశి. మానసిక ప్రశాంతత లభిస్తుంది. కీలక నిర్ణయాలలో జీవిత భాగస్వామి సలహాలు తీసుకుంటారు. దీర్ఘకాలిక రుణాలు తీరి ఊరట చెందుతారు. వాహనాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. భూ వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. అనుకోని ఆహ్వానాలు ఆశ్చర్యపరుస్తాయి. ధనస్సు రాశి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. సన్నిహితుల నుండి సహాయ సహకారాలు అందుతాయి. నూతన కార్యక్రమాలలో తొందరపాటు నిర్ణయాలు వద్దు. గృహ నిర్మాణ ఆలోచనలు సాగిస్తారు. జీవిత భాగస్వామి సలహాతో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. వివాహ ప్రయత్నాలు కలిసి వస్తాయి. మకర రాశి. కొత్త మిత్రులు పరిచయమై నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. దూర ప్రాంతాల నుండి విలువైన సమాచారం అందుతుంది. పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. వివాహ ప్రయత్నాలు కలిసి వస్తాయి. కుంభరాశి. నూతన ఉద్యోగ లాభం పొందుతారు. ప్రముఖులను కలిసి విలువైన సమాచారం తెలుసుకుంటారు. పారిశ్రామిక, రాజకీయ రంగాల్లోని వారికి అనుకూల కాలం. సన్మానాలు, ఆహ్వానాలు అందుతాయి. గృహ నిర్మాణ ఆలోచనలు కలిసి వచ్చే కాలం. ప్రయాణాలలో తొందరపాటు వద్దు. మీనరాశి. ముఖ్యమైన పనులలో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. ఆరోగ్య, వాహనాల విషయంలో నిర్లక్ష్యం తగదు. జీవిత భాగస్వామి సలహాతో నూతన కార్యక్రమాలు చేపట్టి సకాలంలో పూర్తి చేస్తారు. ఆప్తులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. భూ వివాదాలు పరిష్కారమవుతాయి.